అందరికీ నమస్కారం. ఈరోజు ఇప్పుడే మహానాడు, జిల్లా మహానాడు పూర్తి చేసుకుని వస్తున్నాం. అద్భుతమైన కార్యక్రమము. అక్కడి నుంచి నేరుగా విఆర్ హై స్కూల్, అంటే విఆర్ హై స్కూలు పాతబడిన విఆర్ హై స్కూల్, పనికిరాని స్థితిలో ఉన్న V R high school V R high school close అయిపోయి ఈరోజు అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇది చూసి నా బోటోడికి ఎక్కడ కూడా పేద ప్రజలకి చేయడం అంటే అదొక మంచి లక్షణం. ఈరోజు నారాయణ సారు అక్కడ నాకు ఇట్లా స్కూల్లో ఒకటి మనం కంప్లీట్ అంతా రీమోడల్ చేసి ఓక్రిడ్జ్ స్టాండర్డ్లో, ఓక్రిడ్జ్ అంటే హైదరాబాద్లో one of the best schools, ఆ స్టాండర్డ్లో నెల్లూరులో పేద ప్రజలకి చదువు ఇవ్వాలా అనే ఒక కార్యక్రమం. సో సరే అని చెప్పి నేను వచ్చాను, చూశాను. ఇది చూస్తే స్కూలు సరే, అసలు ఆ రూమ్లో ఆ క్లాస్ రూమ్లు అన్నీ బ్రహ్మాండంగా చేయిస్తున్నారు, చేస్తున్నారు. దాంట్లో మళ్ళీ లాన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగా చేశారు. అన్నిట్లకంటే ముఖ్యమైనది దీని ముందు ఇప్పుడు ఈ గ్రౌండ్ని తయారు చేస్తున్నారు, ప్లే గ్రౌండ్. ఈ ప్లే గ్రౌండ్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ పేద పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు రోజు కూలి మీద ఇల్లు వదిలిపెట్టేసి పోయి సాయంత్రానికి వచ్చే టైంకి ఈ పిల్లలు ఇంటికి పంపించినా ఎవరు ఉండరు, కూలికి పోయేవాళ్ళు. మన రెస్పాన్సిబిలిటీ చేసేసి వదిలేయడం అంటే రెస్పాన్సిబిలిటీ కాదంట. బట్ ఇంట్లో మనిషినే రెస్పాన్సిబుల్గా పెడుతున్నా అంటే పేద పిల్లలకి అంత శ్రద్ధ తీసుకొని చేయడం అంటే చాలా గొప్ప విషయం. నాకు కూడా ఇటువంటి కాన్సెప్ట్స్ బాగా నచ్చుతాయి. ఎందుకంటే మనం ఈరోజు సారు పరిస్థితి ఎంతోమంది లక్షల మంది చదివిస్తున్నారు, అక్కడ వేరు ఇది. సో చాలా గొప్ప విషయం, ఇదే గొప్ప కార్యక్రమం కూడా. ఇది కూడా నా నా బోటోడికి చాలా నచ్చుతాయి. ఈరోజు ఇక్కడికి రావడం, ఆ కార్యక్రమం తర్వాత ఇది చూడడం చాలా సంతోషం. సార్కి, సార్ చిన్న కూతురు శరణికి, నారాయణ సార్కి ఇద్దరికి కూడా ధన్యవాదాలు. చాలా మంచి కార్యక్రమం సార్. ఇంకా కూడా ముందుకి మీరు ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇది ఉండిందా కట్టారు సరిదే
స్కూల్ సార్, అదే చేస్తున్నారు.
ఇప్పుడు అది ఉండిందా?
మొత్తం.